స్థానిక సంస్థల్లో కల్పించమనేది ఒక డిమాండ్. మా కులగణన చేయమనేది మరో డిమాండ్. మాకు బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయమనేది మరో డిమాండ్. ఈ దేశంలో మేము 50%కి పైగా ప్రజలం ఉన్నాం. మా దామాషాకు అనుగుణమైనటువంటి బడ్జెట్ కేటాయింపులు చేయమనేది మరో డిమాండ్. అంటే ఎన్ని రకాల అన్యాయం కొనసాగింది, ఎన్ని రకాల అవమానం కొనసాగుతూ ఉన్నది, ఎన్ని రకాలుగా అవహేళన పాలవుతున్నాం. వాటికి ఈరోజు ఒక బీసీ ఉద్యమకారుడిగా బీసీ సమాజంలో పుట్టి ఎదుర్కొన్నటువంటి అనేక అవమానాల పర్యవసాన ఫలితంగా ఖచ్చితంగా బీసీల పరిస్థితి ఇదే రకంగా కొనసాగితే ఈ దేశంలో మరో స్వాతంత్ర పోరాటం లాంటి బీసీల పోరాటం అనివార్యం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తాము. ఇవాళ అధికారంలో ఎవరన్నా ఉండొచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి దుర్మార్గం ఏంటంటే అధికారంలో ఏ పార్టీ అని ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఏ పార్టీ అని ఉండవచ్చు, కానీ ప్రజలు కోరుతున్నటువంటి డిమాండ్ విషయంలో ఈ రాగద్వేషాలు పార్టీల ఆలోచనకు విధానంగా ఇది ప్రజలు కోరుతున్నటువంటి న్యాయసమ్మతమైనటువంటి కోరిక కాదా అనేటువంటి విచక్షణతో ప్రభుత్వాలు కనుక పనిచేయకపోతే ప్రజాస్వామ్యానికి అర్థమే లేదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మనమందరం చూసినాం, దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ తదనంతర కాలంలో కూడా ఒక అనివార్య పరిస్థితి కల్పించబడ్డది ఈ దేశంలో. కారణాలు చాలామందికి తెలుసు, అది ఇక్కడ చర్చించాల్సినటువంటి అంశం కాదు. ఈ దేశంలో ఏ సమస్య పరిష్కారం కావాలన్నా ప్రజలు ఆందోళననే ఆయుధంగా ఎంచుకోవలసినటువంటి దుస్థితి కొనసాగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమాన్ని చూసినాం. విదేశీయులు సైతం దేశ ప్రజలు చేసినటువంటి ఆందోళనను అర్థం చేసుకొని వారి ఆందోళన వెనుకున్నటువంటి సహేతుకకు మరి దేశానికి స్వాతంత్రం ఇచ్చిపోయినటువంటి స్థితిని మనం చూస్తే తదనంతర పర్యవసానాల్లో కూడా, తదనంతర పరిణామాల్లో కూడా దేశంలో చాలా సమస్యలు పరిష్కరించబడడానికి ఆందోళన లేదా ప్రజలు రోడ్ల మీదకి రావాల్సినటువంటి దుస్థితి అనివార్యమైంది. కాబట్టి నేను ఈ సందర్భంగా బీసీ నాయకులందరికీ, అదేవిధంగా ఈ ఉద్యమాన్ని మన న్యాయసమ్మతమైనటువంటి కోరికను సహృదయంతో అర్థం చేసుకొని సహకరిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల సోదరులకు కూడా మనవి చేస్తా ఉన్నా, దయచేసి ఇప్పుడు ఈ డిమాండ్ ఏదైతే మనం చేస్తున్నామో దానికి అనుకూలమైనటువంటి రిజల్ట్ వచ్చేంత వరకు, బీసీలు కోరుతున్నటువంటి మేమెంతో మాకంత అనేటువంటి అవకాశం దక్కేంత వరకు కూడా మనమందరం మానసికంగా ఒక సుదీర్ఘ పోరాటానికి సమాయత్తం కావలసినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. మీ